బలవంత భూసేకరణ ఆపాలి. బలవంతపు భూసేకరణ ఆపాలి. భూసేకరణ అభివృద్ధికి వ్యతిరేకంగా పోరాడతాం. బలవంత భూసేకరణ ఆపాలి. పాలకులారా, బలవంత భూసేకరణ ఆపాలి. పాలకులారా, బలవంత భూసేకరణ ఆపాలి. కార్గో ఎయిర్పోర్ట్కి వ్యతిరేకంగా పోరాడతాం.
గ్రామాలకు వెళ్ళేసరికి ప్రజలంతా కూడా మా ప్రాణాలను అర్పిస్తాం తప్ప భూములు మాత్రమే కార్పొరేట్ సంస్థలకు ఇచ్చేది లేదని చెప్పి ఈ వామపక్ష బృందం దగ్గర చెప్పడం జరిగింది. మేము ఏ ఏ పోరాటానికైనా మేము సిద్ధపడతాం తప్ప మా భూములు ఇచ్చేదని చెప్పేసి ప్రజలంతా కూడా చెప్పినారు. ఎక్కడికి వెళ్ళినా గ్రామాల నుంచి మంచి ఆదరణ, విశేషమైన స్పందన ఉంది. ఈరోజు వామపక్షాలుగా మేము డిమాండ్ చేస్తాం రాష్ట్ర ప్రభుత్వానికి కార్గో ఎయిర్పోర్ట్ కోసం బలవంత భూసేకరణ ఆపాలని చెప్పి, అదేవిధంగా కోస్టల్ ప్రాంతం అంతా కూడా ఈ సముద్ర తీర ప్రాంతాన్నంతా కూడా కార్పొరేట్లు కట్టబెట్టొద్దని చెప్పి మేము వామపక్షాలుగా డిమాండ్ చేస్తున్నాం. ఇదే కానీ జరిగితే భవిష్యత్తులో ప్రజల మద్దతుతోని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం. అంతేకాదు, ఈరోజు ఈ జిల్లాకు సంబంధించి అభివృద్ధి చెందాలనంత వంశధారకు సంబంధించి ఈరోజు కానీ 50 సంవత్సరాలు అయింది. దానికి 1000 కోట్లు కానీ నిధులు కేటాయించి ఆధునీకరణ కానీ చేయగలిస్తే ఈరోజు జిల్లా అంతా సస్యశ్యామలమై చివరి భూముల వరకు నీరంది, 2 పంటలు పండిస్తుంది. దానివల్ల ఉపాధి పెరుగుద్ది, ఆదాయం పెరుగుతుంది, వలసలు నివారించబడతాయి. అంతేకాకుండా తద్వారా అనేకమైన వ్యవసాయ ఆధార పరిశ్రమ వచ్చి ఉపాధి పెరిగి ఈరోజు జిల్లా సస్యశ్యామలుగా ఉంటుంది. కానీ పాలక వర్గాలు అట్లాంటివి కాకుండా కార్పొరేట్లకి ఇవాళ భూములు తాకట్టు పెట్టడానికి, దారాదత్తం చేయడానికి ఇవాళ ప్రయత్నం చేస్తారు. గతంలో మేము చెప్పినాం అభివృద్ధి ముసుగుదాని. ఈరోజు భూములు మీరు కొల్లగొడితే సహించలేదంటే ఈస్ట్ కోస్ట్ పవర్ ప్లాంట్ భూములు 2020 ఎకరాలు సేకరించినారు. సేకరించేటప్పుడు మేము చెప్పినాం, ఈ భూములు ప్రజల భూములు తీసి ప్రజల ఆస్తులుగా మార్చొద్దు, ప్రజల భూములన్నీ కార్పొరేట్ ఆస్తులుగా మార్చొద్దు అంటే ఆ రోజు మీరంతా కూడా అభివృద్ధికి వ్యతిరేకమని అన్నారు. ఈరోజు ఏం జరిగింది? ఈవేళ ఆ ఈస్ట్ కోస్ట్కి ఇచ్చిన 2020 ఎకరాల భూమి ఈరోజేమో బ్యాంకులో తాకట్టెట్టి ఆ దివాలా పిటిషన్ వేస్తే అది ఆక్షన్ వేసి సమీర్పేట లాజిస్టిక్ కంపెనీకి ఈరోజు 26 కోట్లకి కారు సాగుగా ఈవేళ ఇచ్చడం అనేది జరిగింది. అంటే ప్రజల ఆస్తుల్ని కార్పొరేట్ల ఆస్తులు మారుస్తున్నారు. అందుకోసం దీనికి వ్యతిరేకంగా ఉద్యమాలు భవిష్యత్తులో చేపడతామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నారు.